నా నాదరవే నా ప్రాణేంద్రో నా ప్రాణే వల్లపుడంగా అన్న ప్రకారంగా సెడలేని పత్రి ఎంగిలిగా తీర్థం పురుగు ముట్టని పుష్పం కప్ప ముట్టని కవతము అన్ని తీర్ల తీసుకొచ్చిందనికి ఆ రోజు నాడు మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి ఎంతైనా భర్త ప్రాదాల కాడ భగవంతో నానా కర్మకులో వెలిసిన దేవుడు ఎటువంటి గంగనీటిలో పూసిన తిరుపతిలో వెలిసిన దేవుడు ఎటువంటి మా తల్లి
తల్లి అలివేలు మంగ లక్ష్మీదేవి.
మా వేములవాడలో వెలిసిన దేవుడయ్యున్నాడు
కన్నా
అలరే గుండముల దానమాట నీళ్ళల్లా పూజలాట స్తంభాన కోడలాట లింగాన భగవంతు రాజో రాజో పండి నవ్వుతాను దీని నవ్వకూడదు.
ఏందిరా ముచ్చట? ముసలి ముచ్చట ఎందుకు పెడతారు ముచ్చట?
నవ్వు నట్టంగాను. అగో ఆ రోజు నాడు భగవంతాని భగవంతుని అది చేసుకుంటారు.
అరే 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 పరమేశ్వరుడు కనుకనే పార్వతమ్మని కళ్ళ చూసిండు. కాలు కోరి కాడి కాంచని కంటి రెక్క కంటి రెప్ప దాకా మరణించిండమ్మా. పార్వతమ్మ కనుక దేవి ఇలాంటి వారికి ఇలాంటి వారికి కనుక దేవి అయితే అలనాటి వరకు గడియలు గడియల మీద గర్భం ఏర్పడుతుంది. పార్వతి రూపురేఖలు మారిపోయారమ్మా. పార్వతి ఏందిరా ఇది? ముగ్గురు ఇటు ముగ్గురు అటు ముగ్గురు, ఏ ఈ మాల్య ఈ మాల్య ఆ మాల్య ఆ మాల్య ఆ మాల్య.
చలో
అయినా పార్వతమ్మ ఏ ఏంది మరి సందుగాక ఎండుకొండ మీద నీకు వీలుగాక కొడుకుల వంక వేసుకొని, పిల్లల వంక వేసుకొని, పువ్వుల వంక వేసుకొని అడవిలో పోయిన కాడ ఎవరి పక్కన కొంగు పడితే రామ రామ, వాని పేరు నాకు చెప్పవే రామ రామ, దౌడు ఉండవే రామ రామ. ఏమిటి పార్వతి చిన్న రేగి చెట్టు పడితే పక్కన రేగి కట్టి పడితే ఎవరి పక్కన కొంగు పడుతునే
రెండు చెవులు మోసుకున్నది బామ పార్వతమ్మ. సెలరేగి చెట్లు పట్టినవు, కలరేగి గట్లు పట్టినవే
ఏందిరా
బామ
బాబుయ్యా
పార్వతమ్మ.
ఏందిరా?
ఇప్పటికైనా అప్పటికైనా చూసినవా, మనం శుద్ధరు వాళ్ళం అనుకున్నవా? రాజుల కొలం రాస కోమార్తివి బామం పార్వతమ్మ. నువ్వు సంతానం కంట పోయినవు, పోంగ ఎట్లున్నావు, రాంగెట్లున్నావు? పరమేశుడు సంతానం ఇయ్యా ఇచ్చిండు. ఇక్కడ ఏమంటాండు? లంగైంది పార్వతి, దొంగైంది అని దెబ్బలు కొడతంటే రా అయ్యో. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, నా నాద రావే ప్రాణనాద, నా నాద రావే ప్రాణనాదో, నేను కాని తప్పు చెయ్యలేదే, నేను లేని తప్పు చెయ్యలేదు, నాద నీకు దండం పెడతారాదా, ఆ కాదంట కాళ్ళు మొక్కేదా, నాద కడుపుల దానా పెడతా నాదా, నేను ప్రతివత బిడ్డను నాదో, ఇయ్యల్లా కాని తప్పు చేసినవు లేని తప్పు చేసినవు అంటున్నావా, నీకు దండం పెడతారా, నీ కదా పట్టుకుంటారా, నేను కాని తప్పు చెయ్యలేదు, చేసుకున్న భర్త లంగ దొంగ అన్నాక ఇక బయటోళ్ళనుడు కట్టమా. నా ప్రేమలు బిడ్డల్ల గలవనాదు, నా భ్రమలు బండల్ల గలవనాదా. నేను ఆకలైతే వచ్చాకు నాద నేను కూడా తిన్నానయ్యా. ఆకలైతే వచ్చాకు తిన్నా, దూపైతే పచ్చాకు తిన్ననాదు. అడవిలోన రోని ఎండ రోజు కొడుతుంది, మార్గశిరి ఎండ మండి కొడుతుంది, దర్రి మండ దంచి కొడుతుంది. ఇవాళ పార్వతమ్మ నీకు కళ్ళెక్కవుర మదన మత్తి కొంచెం బలుపుతోని అగో పాలు అన్న పగ అన్నో గొర్రెల కాడ ఉన్న గొడ్డు కాడ ఉన్న కూడి నువ్వు రెండు జీవుల మనిషి అంట నువ్వు. ఆ తల్లి పార్వతమ్మ నాదా నేను చెట్టాకు బసరు తాగిన నా కడుపులో ఏదో నీరు సోమో నీరు బల్లో తయారైంది. నేను కాని తప్పు చెయ్యలేదు, నేను లేని తప్పు చెయ్యలేదు. నీ కొదవ పట్టుకుంటా నాదా, నేను కడుపుల తాళా పెడతా.
అలా
ఆడపిల్ల కలకలగా నీరు ఇద్దాందిరా.
ఏ పార్వతి, నీ ముఖం నేను చూసేదే కాదు. పార్వతి ఎండి కొండ మీద కొంత కొంత పోసి కొన్ని పువ్వులైతే వింత వింత పోసి వీలగద్దల పాలు చేస్తా. నే పానము తీసి అల్లుడే నీ దొబ్బలు తీసి దోరణాలు కడతా. పరిమేతుడు పార్వతి పానాన్ని ఇస్తాననుకున్నాడు. ఆలోచన పోయింది, అర్థం లేని మాట అర్థం అను. అయితే నేను పార్వతి పానం ఇస్తే మా మామ దక్ష ప్రజాపతి, నా అత్త దక్షవేణి. అల్లుడా నా బిడ్డ తప్పు చేస్తే తీయకు కాయ ఏనాడు బరువు కాదు.
కాదు కాదు కాదు.
మరి కనుకనేమి చెడ్డ బంగారం ఉంటే అవసరం ఇల్లు ఎత్తు, చెడిపోయిన పిల్లి ఉంటే నా ఇల్లు ఎత్తు, తల్లిగారి ఇల్లు ఎత్తు. నా బిడ్డ తప్పు చేస్తే నా ఇంటికి కట్టి పంపపోయినవయ్యా, నేను చదువుకుందు అన్న మాట నాకు వస్తుంది. ఇంత ఏసి కనుక నేను గా మాట నేను వాంతను పడతానా అని పరిమేతుడు ఏం చేసిండమ్మా? పిల్లడి కాగితం పట్టినాడు, సిరబట్టి ఇక్కడ సంతోషం అక్కడ కుశలం మందో మసుకులు రాయినది మామా నా ఎండికొండ మీదకి నాకు ఒక్క పంచాయతీ వచ్చింది. అది భార్య భర్తల పంచాయతీ. భార్య భర్తల పంచాయతీ. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మరి ఏడు చింతల పల్లె కులాన ఎరుకు వాళ్ళు. ముగ్గురు అన్నదమ్ములల్లా నడిపోని భార్య మంచిదే, మరి చిన్నోను భార్య మంచిదే, పెద్దోను భార్య భగవాని పక్కల కొంగు వరిసిందే పాంతికి నిలదప్పింది.
కాని
తప్పు చేసిన ఆడదాన్ని ఏ శిక్ష వేయాలి? ఈ పంచాయతీ అయిపోదాం అంటే నాకు అర్థం దోత్తలేదు. మగవాడు తప్పు చేస్తే ఏం చెయ్యాలి? మళ్ళా నాకు ఉత్తరం తెలరేసి పంచాయతీ దింపి నాకు ఉత్తరం మారు ఉత్తరం రాయి మావా అని చెప్పి ఆనాడు కనుకనేమి ఆ గట్టు మీద ఉన్న గంధామ శ్రీకని విడిచి మామ దక్షకుని పంపిండు కాదు.
అవును కదా.
మామ దక్ష ప్రజాపతి
పడుతుంది, మెడలు పట్టుకుంటాయి, ఇటు పడుతుంది.
ఆగురా, గట్ల నిలబెడితే కథ దొరుకుతుంది మాకు.
కుర్చీ మీద లే లేవా లే, కదా అటు నడిచి మొహం కడుకో.
లే వాళ్ళు ఇల్లు పోతుంటే ఆ సొలుగారు తుడుపు ఏదా వాళ్ళు అన్నట్టే నువ్వు అన్నట్టే
ఆ.
అని అడుగుడే.
లే లే
మరి కనుక నీ దక్ష ప్రజాపతి చూసుకున్నావు అయితే తన బిడ్డ అనుకోలే, ఎందుకో ఏడుకో ఎరడే ఎరుకలో అనుకున్నాడు కానీ అల్లుడు బిడ్డ బిడ్డ అని అనుకోలే.
ఏయ్ ఎరకలేదు అనుకో.
ఏడు చింతల పల్లె ఎరుకలో పంచాయతీ ఆట.
అదే అదే
వీనికి ఏమెరక ఎగిరేస్తే కనుక బూడిద పిల్లలు బుడ్డ కోసి పట్టుకొని ఒక వరంగం శూలంగం పట్టుకి మరి కనుక బుచ్చాట కంటే బయలుదేరుతాడు.
బూడి పిల్లలు.
గవానికి పంచాయతీ చెప్పేది గుర్తెరకనా అంటే మరి కనుక ఏమిరా బూడిద పిల్లలు బుడ్డ కోసివాడ ఎరడే.
ఏయ్ ఏయ్
మరి కనుకనేమి ఆడిది తప్పు ఎత్తే అగ్ని కట్నం పాలు చేయాలి.
అవును
ఆడదాన్ని కనుక పానంతో అగ్ని కట్నం పాలు చేయాలి. తప్పు చేసిన ఆడిది భూమి మీద ఎందుకురా రెడీ.
ఏయ్
మరి కనుకనేమి సరిపేటి స్నానం చేపించి పులకంగా ఒడవాల బియ్యం పోసి కాళ్ళకు పావురాలు పెట్టి నొట్టికి అర్ధాలు బొట్టు పెట్టి అదిగో కనుక నీ కానంతో కాట్నం పాలు చేయవు అన్నాడు.
అరే
మగవాడు తప్పు చేస్తే ఉరిశిక్ష అని రాసిండు. రాసిన వచ్చిన కనుక నేమి కానీ రామశ్లికతోని మరి ఆనాడే చూసినామా పర్వాన్ని పంపిండు. పర్వాన్ని పంపితే మరి శంకరుడు చూసుకున్నాడు. ఆహా మామా నీ ఏలు తీసుకొని నీకంటే పొడుచుకున్నావురా, నీ బేవులు ఇంపుకుంటే నీ కాళ్ళ మీద పడ్డాయిరా.
గది గది గది
ఏడు చింతల పల్లె అంటే నా ఏడు కొండలరా, ముగ్గురు ఎరుకు వాళ్ళు అంటే నా ఇష్టదేవుడు తమ్ముడు కనుక బ్రహ్మదేవుడు, నా పేరు పరమేశుడు, అందరికన్నా పెద్దోడు నీ బిడ్డ పార్వతిరా బాష్ మామ అన్నాడు. మరి పుట్టు పుట్టు అంటే రెడీ. మరి కనుక ఆరు వందల మంది మాయదూతలు పుట్టింది. చందోలు మందోలు గట్ల పోయి కనుక నేను వదులు కొట్టి మదులు దాపి మద్దులు కొట్టి కనుక ఏమేమి వదులు దాపి ఆనాడు కనుక చూసినమా తలపు సౌలు పైడి తంగలల్లం అరే ఎండి కొండకు పన్నెండు బాధమందు గంగ ఒడ్డుకు అంత పరువు దూరాన అగ్ని కట్నం తయారీ అయ్యి అన్నాడు రామా.
ఏయ్ మరి కనుక నీ మాయదూతలు పొయ్యి కనుకనేమి కట్టెలు కొడతారు. ఇది పార్వతవ్వకు కాట్నం మెరుస్తుంది. మరి కడుపులో ఉన్న కలయమాత కనుక బిడ్డ కన్న చూసి, ఎవరా నా తల్లిని కనుక నీ పానంతో అగ్ని కట్టం పాలు చేస్తావా అంటే అంటే కనుకనే కొట్టే కట్టెలు ఆ చోట పెడితే మాయం చేస్తుంది పోషమ్మ. పోషమ్మ మాయ ఎవరికి తెలియదు. అరే ఇన్ని కట్టె కొట్టాం మాయ చేస్తుందని వాళ్ళు మాయలనే మాయ దూతలేనా కొట్టిన కట్టె కొట్టినట్టు సంకలు పెట్టి కాట్నం మెరిచింది. కాట్నం సిద్ధమైంది. కాట్నం సిద్ధమైతుందా? ఎవరయ్యా? దేశ సంచాలి దేవ నారదుడు. నారద భగవానుడు చూసిండు. ఆనాడు కనుకనేమి అరే అరే దచ్చకునితో చెప్పింది, ఏమయ్యా దచ్చకుడా, నీ బుద్ధి మెచ్చలే, నీ జ్ఞానం మెచ్చలే, నీ అల్లుడు ఏడో కనుక ఏడు చింతల పల్లె ముగ్గురు ఎరుకు వాళ్ళని ఉత్తరం రాస్తే ఎవరో అనుకున్నావు. ఏడు చింతల పల్లె అంటే ఎండు కొండలు, ఏడు కొండలు, ఏడు కొండల మీద ఉన్న నీ అల్లుడు శంకరుడు, నీ బిడ్డే పార్వతి అన్నప్పుడు ఆనాడు కోపం మీద దచ్చకుడు ఏమన్నాడే, తల వాసిన ఇంటికే ఏరేవును పోతేందన్నాడు. బిడ్డ మీద కోపాన అంటే బిడ్డ హరిపూజ చేయవంటే శివ పూజ చేస్తుంది, నీ అనుమానం నువ్వే గుర్తుపో అంటే కన్నపేవు కనుక బొర్రాడింది. అయ్యయ్యో నా బిడ్డ నిన్ను కాపాడుకోపోతే పాపాత్రులైన నా బిడ్డే, మరి కనుక పుణ్యాత్రులైన నా బిడ్డే, నా కడుపు గనిపోతుందా అని నా బిడ్డని కనుక నీవు ఎట్లా నువ్వు కనుక రేపు కాట్నం పాలు చేస్తావు, అరే శంకరుడా నీ సంగతే చూస్తా అని కాట్నం ఎట్లా మాడుతుందో అని అగ్గిదేవుణ్ణి కనుక నేను దొరకబట్టి గ్యారముల కోటల్లా మరి బంధించి లవలంకుల కావలు పెట్టిండు, గ్యారముల కోట కట్టిండు, కోటల అగ్గిదేవుని బంధించిండు. రామా లవలంకులు అంటే రాక్షసులు కావలి పెట్టిండా. మరి కనుక దచ్చవేగ పట్టణంలో అగ్గిదేవుడు బంద్ అయి ఉన్నాడు. ఇక వీళ్ళు మాయదూతలు వచ్చిళ్ళు, కాట్నం మెరిసిల్లు, కాట్నం మెరిసి పరమేశ్వరుని దగ్గరికి వచ్చిల్లు. అయ్యా మరి కనుకనేమి పార్వతి కనుక కట్నం మెరిసినాం కానీ అగ్గి అంటే పెడదామంటే అగ్గి లేదయ్యా. అరే అగ్గిదేవుడు ఎక్కడ వారా? కుడికన్ను కడిగి పెట్టి ఎడుకన్ను పసుపు పోసి ఒక్కసారి నా చేతిలో పురవాణం వరిసి పరమేశ్వరుడు చూసిండు. ఎక్కడున్నాడు మామ దచ్చా ప్రజాపతి కనుకనేమి పట్నంలో చూసినావా? దచ్చవేగ పట్నంలో గ్యారములో కోట కట్టి రాక్షసుల కావలి పెట్టి అగ్నిదేవుని కనుక నీ బంధించిండు. మావా ఏనుగంతా వెళ్ళింది, సోకేమవుతుందిరా, చే నీతో నాకేమవుతుంది అని గానాడు. రే కొడక వీరభద్ర రమ్మని పిలిచిండు కాదు.
లవలంకుల అంతం చేసి అగ్గిదేవుని కట్టిడిపించుకొని రారా కొడక అన్నాడు. అన్నప్పుడు తండ్రి మాట తండ్రి మాట చెప్పదాటని తనయుడైనా పన్నెండు ఐదాలతో పుట్టిన బలవీరభద్రస్వామి వీరభద్రుని ఎదిరించిన మునగాడలేడు. ఆనాడు చూసినావా ఆగ్రహమైన కోపానికి వచ్చిండు. ఆనాడు లవలంకుల హతము చేసి అగ్గిదేవుని మరి కనుక బందీ చేసి బందీ అయిన అగ్గిదేవుని ఇడిపించి పట్టుకొని ఎన్ని కొండ మీదకి వచ్చరా రారా, ఎన్ని కొండ మీదకి వచ్చరా రారా, కన్న తండ్రికి అగ్గిదేవిని అప్పగించిండు.
నాయక రావే నాయక నాయక పార్వతవ్వ పర్వతవ్వ మాతోడ ఒట్టకున్నా నాయక మా కూడా వెరకున్నా నాయకు అక్క పార్వతీదేవి ఇక ఇన్ని రోజుల బట్టి అక్క మా దానిలో నువ్వు తెలియకల్లా దానివే అక్క. ఇన్ని రోజుల బట్టి అక్క చెల్లే నువ్వు గా పని గట్ల చేయాలి, గీ పని గిట్ల చేయాలని మాకు బుద్ధి మాట చెప్పినావే నాయకు. ఇక ఓ అక్క పార్వతి పార్వతి నువ్వు కొడుకులు కొడుకులని నాయకు, ఇక బిడ్డలు బిడ్డలని నాయక, నీ ప్రాణానికి వచ్చినాదా నాయకు. ఇక ఓ అక్క పార్వతి పార్వతి ఇక పండుగ వచ్చిన నాడే నాయక, అబ్బా వచ్చిన నాడు నాయక, ఒకల చీర ఒకలల్లా కట్టుకొని మనం ఆడుకోను పోతంటే నాయక, ఒక్క తల్లి పిల్లల లెక్క నాయకు వాళ్ళు కూడా ఉన్నారని నాయక. ఇక చూసేటి మందంట సంబరపాడే ముగ్గురిట్లకెళ్ళి అక్క నాయక, అక్క ఏ ఆడవాళ్ళైనా ఆ ఓ ఎంతైనా చూడు అత్త పోరుకునే గచ్చు మా పోరుకునే గచ్చు కానీ చేసుకున్న భర్త పోరుకు ఏ ఆడది నెగలదే అమ్మా. నీ భర్త మంచోడు కాదే నాయకు, అగ్రుడై మండబట్టే అక్క నీకు దండం పెడతా నాయకు.
తల్లి పార్వతమ్మ ఆ రోజు నాడు ఏమన్నది? మరి సెల్లే లక్ష్మీదేవి, సెల్లే సరస్వతవ్వ, అక్క ఇక నీ ప్రాణం పోతుంది, నువ్వు కొడుకుల దాని కాదు, నువ్వు బిడ్డల దాని కాదు అక్కో. ఇయ్యల్లా మన బావ గిట్ల అనబట్టే నువ్వు కాని తప్పు చేసినవు, లేని తప్పు చేసినావు అంటాడు. సెల్లే
అక్క
ఏ ఆడపిల్లలకైనా అనిపిస్తుంది, నా బలగమంతా వచ్చింది అందరు కనిపిస్తారు, కానీ నేను ఇంత ద్రోహం చేసిన సెల్లే, ఇంత కాని తప్పు చేసిన సెల్లే,
అయ్యయ్యో
సెల్లే మీరందరూ వచ్చినారు నా సెల్లెలో, అవ్వగారి బలగమన్నా రాపాయన,
అలా పలగ వల్ల రామాయణ
అవ్వగారి బలగమన్నా రాపాయన,
రామాయణో
నాయన మా నాయన నా నాయన
నారాయణ
నాయన దక్షపాతి నా నాయన, నా అవ్వ దక్షాయని నాయవ్వ,
నారాయణో దచ్చగండి దచ్చగండి.
అవ్వయ్య కక్కెర్రాని బిడ్డనైనా
అయ్యయ్యో
నేను తన నచ్చిన పెళ్లి చేసుకున్నా. అవ్వా అవ్వ మాట వినకుండా అయ్య మాట వినకుండా పెళ్లి చేసుకుంటే నన్ను అవ్వయ్య దూరం కొట్టిరి.
అరే
నాకు వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు.
లేరే
అయ్యో అక్కనాయక అక్కలారా,
అలా
నేను పోతన్నా నావా.
అన్న అక్క అక్కల
ఇయ్యల్లా నా పానం పోతుందంటే నాకొక్క బిడ్డ అన్న ఉంటే ఎడ్డిదైనా బిడ్డ గుడ్డిదైనా బిడ్డ మా అవ్వ చచ్చిపోతుందని నా ఎనకొంట ఊరికొచ్చి బిడ్డ ఓ అంట వర్రుదావా నా బిడ్డ, ఓ అంట వర్రుదావా నా బిడ్డ, దిక్కులేని పతిరమ్మ నా బిడ్డ,
ఏంటిదో ఎవరు దావా
చెప్పే వచ్చినమ్మ నా బిడ్డ,
వెనక ముందు ఎవరు లేరే నా బిడ్డ.
నాకు వెనక ముందు ఎవరు లేరే నా బిడ్డ.
అవలాలందుకే అంటారు, బ్రహ్మ రాసిన రాత తప్పది, భగవంతుని గీత తప్పది. ఇయ్యల్లా
అరే
నా పానం పోతుందజ్జే. అవ్వలాల ఎంతైనా గీయల్లా గీ రామవ్వ పానం పోతే కోట్ల మంది వచ్చిండ్రు, ఒక్క బిడ్డను కన్నది రామవ్వ సచ్చి సర్గం ముట్టిందయ్యా. అవ్వ కొండంత పండుగ అయితే పొలకంగ ఉడవాల బియ్యం పోసుకొని అవ్వ నువ్వు ఎముడాల పోయేస్తావా అవ్వా, నా బిడ్డను తీసుకుపోతారంటవా?
అయ్యయ్యో
ఓ నీ పండు పొడిసిందవ్వా ఇయ్యల్లా. మా అవ్వను ఊదిచ్చినట్టు ఊదిచ్చి ఒలకంగ ఒడవాల బియ్యం పోసినవే అవ్వా. కానుపుల్ల కడుపు కన్న కడుపు దీపంటారు, పండుల్ల పండు వరడు పండు దీపంటారు అవ్వా. నేను రేపు పొద్దుగాలనే అవ్వో నేను అవ్వని ఎవరు విలువాలే, నేను పాపని ఎవరు విలువాలే, నా పాప బాకి పడిసింది, నా అవ్వ బాకి తీరింది, నేను అన్నలోనిగా పోతిని, నేను తమ్ముల దాన్నిగా పోతిని అవ్వా. కట్టం వచ్చినాడు నేనెవరికి చెప్పాలే, కట్టం వచ్చినాడు నా బాధ ఎవరి తోని చెప్పు అన్నమే అవ్వా. నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డనే రాయవ్వా, నేను పోతా
బిడ్డ బిడ్డలే రాజావా, నేను
పోతా ఉన్నా
ఉన్నా, నేను పోతా
పోతా ఉన్నా,
పోతా ఉన్నా
ఉన్నా,
నేను పోతా ఉన్నా,
మీ అవ్వ వంగ
నీ అమ్మ పోగా
ఏమి చెప్పినది
పీనాది
ఏమి చెప్పినది
అవ్వ పైలవాని చెప్పే
చెప్పే
పైవాణి చెప్పి
పయాణం
నారాయణమాయి
బిడ్డ నాకొక్క బిడ్డని నేను లేకున్నా ఉన్నా నేను అందంగా చదువుకున్నా అయినట్టుగా పెళ్లి చేసి బిడ్డో నీ బాకి జరుపుకొని పోతానా. ఏ అవ్వయ్యైనా ఆడపిల్లలకు సచ్చదాకా పెట్టినా బాకి తీరదన్నరే బిడ్డ. నా బిడ్డ బిడ్డలారా మనవరాళ్ళు పోతన్నా, నా బిడ్డ బిడ్డలు మనవరాళ్ళు, నా బిడ్డ కొడుకులు మనవళ్ళు.
బిడ్డ బిడ్డలారా మనవరాలు పోతున్నా
నేను ఊళ్ళో పోయి అత్త అంటే ఎవరన్నా తినేదో పలారం పెడితే నా కడుపు పాడువాడా, నా ఇంటికాడ నా బిడ్డ పిల్లలు అని నేను కొంగుకు ముడేసుకొని వచ్చి ఇంట్లోకి తీసుకుపోయి తినుండి బిడ్డలాలా అని నేను తినబెట్టుకున్నా
కున్నా
తినబెట్టుకున్నా
కున్నా
తినబెట్టుకున్నా బిడ్డ నేను పోతా
తినబెట్టుకున్నా
ఉన్నా
ఉన్నా
నేను పోతా ఉన్నా
దక్కని అమ్మమ్మ
దక్కని అమ్మమ్మ
ఇయ్య దుఃఖం పెట్టినాదా
దుఃఖ పెట్టినా
దుఃఖం పెట్టినాదా అవ్వా నువ్వు పాడరాని పదం పెట్టినవానే అవ్వో.
దుఃఖ పెట్టినా
మాకెన్నడు ఎల్లారు అవ్వా, ఎన్నడు పొద్దుకునే అవ్వా. గా తల్లి పార్వతవ్వా ఇప్పటికైనా అప్పటికైనా తల్లిని తీసుకొని పులకంగ ఒడవాల బియ్యం పోసుకొని తెల్ల ఈర కట్టించుకొని తెల్ల జాకెట్ తొడుక్కొని ఆగో ఊళ్ళకెళ్ళి తల్లిని తీసుకొని వస్తా అంటే అమ్మా ఆది నారాయణుడా నారాయణు, ఆది నారాయణుడా నారాయణ,
రాయనుడా నారాయణ.
ఆడవిల్ల పార్వతమ్మ పార్వతో.
ఆడపిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.